మనిషి శరీరం బలంగా ఉండాలి, కానీ జీవితం గెలవాలంటే మనసు బలంగా ఉండాలి. ఈ ప్రపంచంలో మీరు ఎంత తెలివిగా ఉన్నా మీ మైండ్ని ఎలా వాడాలో తెలియకపోతే మీరు ఓడిపోతారు. ఈరోజు మనం తెలుసుకోబోయేది మనసు శక్తి అంటే ఏంటిది, ఇది శాస్త్రీయంగా ఎలా పనిచేస్తుంది, మనిషి జీవితం ఎలా మారుతుంది మరియు దీన్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకోబోతున్నాం. మనస్సు అంటే కేవలం ఆలోచనల సమాహారం కాదు. ఇది ఒక శక్తి, ఒక రహస్య ఆయుధం. ఇది నీ లోపల ఉంది, కానీ నీకు కనిపించదు. ఇది మాట్లాడదు, నీ భవిష్యత్తుని తీర్చిదిద్దుతుంది. నీ జీవితాన్ని మార్చాలంటే ముందుగా నీ ఆలోచనల దిశని మార్చుకోవాలి. శాస్త్రవేత్తలు చెబుతున్న మూడు ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ది న్యూరోప్లాస్టిసిటీ. బ్రెయిన్లో ఉన్న న్యూరాన్లు కష్టపడి కొత్త కొత్త మార్గాలను సృష్టిస్తాయి. మీరు రోజు రోజుకి ఏదైనా ఆలోచిస్తే బ్రెయిన్ దాన్నే బలపరుస్తుంది. రెండోది రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్, RAS అంటారు. బ్రెయిన్లో మనం ఏ విషయంపై ఫోకస్ చేస్తామో అదే దృష్టిలో కనిపిస్తుంది. ఉదాహరణకి మీరు కార్ కొనాలంటే అదే కార్ మీ చుట్టూ కనిపిస్తూ ఉంటుంది. మూడోది ప్లాస్బో ఎఫెక్ట్. అంటే ఒక మందు నిజంగానే మందు కాకపోయినా నమ్మకం వలన పనిచేస్తుంది. అంటే మైండ్ నమ్మిందంటే ఫలితాన్ని ఇస్తుంది అంతే. ఒక చిన్న పల్లెటూరు కుర్రవాడు ఆహారం తినడానికి కూడా ఇబ్బంది పడుతూ జీవించేవాడు. కానీ అతనికి ఒక నమ్మకం ఉంది, ఒకరోజు IAS అవుతాను అని. ప్రతిరోజు అతను అదే ఊహించేవాడు, అదే ఆలోచించేవాడు. ఎట్టకేలకు అతను IAS అయ్యాడు. నీ మనసు యొక్క శక్తిని సరైన దిశలో పెట్టినప్పుడు సాధ్యం అనిపించేది సాధ్యమవుతుందంతే. mind power అంటే శక్తి మాత్రమే కాదు, అది సత్యం, ధైర్యం, దయతో పనిచేస్తేనే నిజమైన విజయాన్ని అందిస్తుంది. భగవద్గీతలో చెప్పింది ఏంటంటే ఆత్మజయం నిజమైన విజయానికి మార్గం. తర్వాత బుద్ధుడు చెప్పిన మాట ఏమిటంటే ఒక వ్యక్తి తన మనసులో స్వర్గం లేదా నరకాన్ని సృష్టించుకోగలడు. నీ మైండ్ పవర్ని ఎప్పుడు కూడా నైతికంగానే వాడాలి, అప్పుడే అది శాశ్వతమైన ఫలితాలను అందిస్తుంది. ఒకసారి ఒక యువకుడు వాళ్ళ గురువు గారితో ఇలా అంటున్నాడు, నాకు టాలెంట్ లేదు సార్, నాకు నమ్మకం లేదు. ఆ గురువు గారు అన్నారు, నీ మైండ్ నీకు నమ్మకం ఎప్పుడైతే ఇస్తుందో అప్పటి వరకు నేను నీకు మోటివేషన్స్ చెప్తూ ఉంటాను. ఆ యువకుడు ఇప్పుడు మోటివేషన్ స్పీకర్గా మారాడు. మీ మైండ్ని మీరు ప్రేరేపిస్తే కనుక అది మీ జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. ప్రతిరోజు కూడా మీకు మీరుగా కొన్ని మంచి మాటలు చెప్పుకోండి. ఉదాహరణకి, నేను క్రమశిక్షణతో ఉన్నాను, నా విజయానికి కారణం నేనే. మీరు కావాలనుకుంటున్న విజయాన్ని ప్రతిరోజు మీ కళ్ళ ముందు ఉంచుకోండి, అంటే మీరు ఊహించుకోండి. ప్రతిరోజు కూడా 3 మంచి విషయాలు, అలాగే కృతజ్ఞతలు చెప్పుకోండి. రోజుకి కనీసం 10 నిమిషాలు ధ్యానం చేయండి. ఈ 10 నిమిషాలు ధ్యానం చేస్తే మన మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం చేసేటప్పుడు మీరు మీ శ్వాసపై దృష్టి పెడితే మీ మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. ఇది ఇలా ఉంటే మీరు మీ మైండ్కి ప్రతిరోజు కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. అది ఎలాగో తెలుసుకుందాం.
ఒక్క 5 నిమిషాలు శాంతంగా కూర్చోండి. 5 పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పండి. మీ లక్ష్యాన్ని కళ్ళ ముందు ఉంచుకోండి. రాత్రి మీరు పనుకునే ముందు ఈరోజు నేర్చుకున్న ఒక మంచి విషయాన్ని రాసుకోండి. మీకు మీరే కృతజ్ఞతలు చెప్పుకోండి. దీర్ఘ శ్వాస తీసుకోండి. ఇలా ప్రతిరోజు 30 రోజుల పాటు చేస్తే మీరు మీ మైండ్ సెట్ మీద గెలుస్తారు. మీరు ఈ ప్రపంచాన్నే మార్చాలనుకుంటున్నారా? ముందుగా మీ మైండ్ సెట్ని మార్చుకోండి. మీరు ఎవరో కాదు, మీరు ఏం ఆలోచించారో అదే మీరు. ఆలోచనలే మొదటి అడుగు, విశ్వాసమే రెండో అడుగు, చర్యే మూడో అడుగు, విజయం నాలుగో అడుగు. ఈ వీడియో మీ మైండ్లో మార్పు తీసుకొచ్చిందా? అయితే ఈ వీడియో ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే మిగతా వారికి కూడా మార్పు మొదలవుతుంది.